hindumahasabhaTVకి స్వాగతం. అష్టాదశ శక్తిపీఠమైన శ్రీశైలం మహాక్షేత్రంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. విజయదశమి సందర్భంగా శ్రీశైల క్షేత్రంలో వైభవంగా నిర్వహించిన స్వామి అమ్మవార్ల తెప్పోత్సవము భక్తులను ఆద్యంతము మంత్రముగ్ధులను చేసింది. ఆరాధ్య దైవమైన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దర్శనం భక్తులకు మహాభాగ్యాన్నిచ్చింది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీశైలంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. విజయదశమి సందర్భంగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల తెప్పోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల తెప్పోత్సవ పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు కనులారా దర్శించుకొని పులకించిపోయారు. ముందుగా కోనేరు వద్దకు చేరుకున్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల ఉత్సవమూర్తులకు అర్చకులు, వేద పండితులు వేద మంత్రాలతో, మంగళ వాయిద్యాల నడుమ సుగంధ ద్రవ్యాలతో, ధూపదీప నైవేద్యాలతో పూజించి మంగళహారతులు ఇచ్చారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా పూలతో అలంకరించిన తెప్పపై ఆసీనులను చేసి మంగళ వాయిద్యాలతో కోనేరులో విహరింపచేశారు. తెప్పోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు తెప్పోత్సవాన్ని కనులారా దర్శించుకొని భక్తి పారవశ్యులయ్యారు. తెప్పోత్సవం ఆద్యంతము వివిధ రకాలైన విద్యుత్ కళాకాంతుల మధ్యలో భక్తులను ఎంతగానో మంత్రముగ్ధులను చేసింది.
ఓం శర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం.